ఆఫ్రికా మధ్య మూడు వన్డేల సిరీస్లో భాగంగా రెండవ మ్యాచ్ రాయ్పూర్లోని షహీద్ వీర్ నారాయణ్ సింగ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగింది. ఈ మ్యాచ్లను టీమిండియాకు టాస్ కలిసి రాలేదు. సౌతాఫ్రికా టాస్ గెలిచి భారత్ను బ్యాటింగ్కు ఆహ్వానించింది. గత మ్యాచ్ విజయం ఇచ్చిన ఉత్సాహంతో ఈ మ్యాచ్ గెలిచి సిరీస్ను రెండు సున్నా తేడాతో కైవసం చేసుకోవాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. సౌతాఫ్రికా జట్టులో కెప్టెన్ టెంబా బవుమా, కేశవ్ మహారాజ్ మరియు లుంగి ఎంగిడి తిరిగి వచ్చారు. టాప్ ఆర్డర్లో తడబాటు. ఫస్ట్ బ్యాటింగ్కు దిగిన భారత్కు ఓపెనింగ్లో పెద్ద భాగస్వామ్యం లభించలేదు. ఫస్ట్ వన్డే మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసిన రోహిత్ శర్మ ఈ మ్యాచ్లో కేవలం పద్నాలుగు పరుగులకే, అంటే ఎనిమిది బంతుల్లో మూడు ఫోర్లు ఆడి నాంద్రే బర్గర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ కూడా నిరాశపరిచాడు. ముప్పై ఎనిమిది బంతుల్లో ఇరవై రెండు పరుగులు చేసి మార్కో జాన్సెన్కు చిక్కాడు. దీంతో పది ఓవర్లకే భారత్ రెండు వికెట్లు కోల్పోయి స్వల్ప తడబాటుకు గురైంది. ఇక తర్వాత నుంచి రెండు వికెట్లు త్వరగా పడిన తర్వాత క్రీజ్లో జత కట్టిన కోహ్లీ, రుతురాజ్ గైక్వాడ్ భారత్ ఇన్నింగ్స్ పూర్తిగా మార్చేశారు. ఈ ఇద్దరు కలిసి మూడో వికెట్కు ఏకంగా నూట తొంభై ఐదు పరుగులు భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. యువ ఓపెనర్ రుతురాజ్ డెబ్బై ఏడు బంతుల్లో తన కెరియర్లోని ఫస్ట్ వన్డే సెంచరీని నమోదు చేశాడు. అతను ఎనభై మూడు బంతుల్లో పన్నెండు ఫోర్లు, రెండు సిక్స్లతో మొత్తం నూట ఐదు పరుగులు చేసి మార్కో జాన్సన్కు అవుట్ అయ్యాడు. రాంచీ సెంచరీ ఫామ్ను కొనసాగిస్తూ కోహ్లీ తొంభై బంతుల్లో తన యాభై మూడవ వన్డే సెంచరీని పూర్తి చేశాడు. ఈ సెంచరీ ఇంటర్నేషనల్ క్రికెట్లో కోహ్లీకి ఎనభై నాలుగవ సెంచరీ కావడం విశేషం. అతను తొంభై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు, రెండు సిక్స్లతో మొత్తం నూట రెండు పరుగులు చేసి లుంగి ఎంగిడి బౌలింగ్లో చివరికి అవుట్ అయ్యాడు. కేఎల్ రాహుల్ మెరుపు ముగింపు. కోహ్లీ అవుటైన తర్వాత క్రీజులోకి వచ్చిన తాత్కాలిక కెప్టెన్ కేఎల్ రాహుల్ ఆఖరి ఓవర్లో మెరుపులు మెరిపించాడు. ఒకవైపు వాషింగ్టన్ సు- వాషింగ్టన్ సుందర్ ఒక పరుగు త్వరగా రనౌట్ అయినా రాహుల్ మాత్రం ఏమాత్రం ఒత్తిడికి లోను కాకుండా కేవలం ముప్పై మూడు బంతుల్లోనే తన ఇరవైవ వన్డే హాఫ్ సెంచరీని పూర్తి చేశాడు. చివర్లో జడేజా ఇరవై నాలుగు ఇరవై నాలుగు కొట్టి నాటౌట్తో కలిసి రాహుల్ అరవై ఆరు not out స్కోరుగా బోర్డును పరుగులు పెట్టించారు. చివరి ఓవర్లో భారత్ పద్దెనిమిది పరుగులు రాబట్టింది. ఇంకా సౌత్ ఆఫ్రికా ముందు భారీ లక్ష్యం. భారత నిర్ణీత యాభై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి ము- మూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. దీంతో సౌత్ ఆఫ్రికా జట్టు సిరీస్లో నిలబడాలంటే మూడు వందల యాభై తొమ్మిది పరుగుల కొండంత లక్ష్యాన్ని ఛేదించాల్సి ఉంటుంది. దీంతో సౌత్ ఆఫ్రికాకి ముచ్చెమటలు నీరు ఇంకా చెమటలు పట్టాల్సిందే. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న సఫారీలకు భారత్ బ్యాట్స్మెన్ల విధ్వంసం పెద్ద షాక్ను ఇచ్చింది. టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికాకు మాత్రం భారత్ ఫుల్ పెద్ద కరెంట్ షాక్ ఇచ్చి భారత్ మాత్రం ఎక్కడికో తారస్థాయికి వెళ్ళిపోయింది. ఇంకా సౌత్ ఆఫ్రికా చేతులెత్తక తప్పదు.